హలో హాయ్ అండి, welcome to my channel. మనం ఈరోజు నేను పొద్దున్న ఇడ్లీ చేశానండి. ఇడ్లీ చేసింటే అవి మిగిలిపోయాయి అనమాట. అందుకనేసి రవ్వ ఇడ్లీ కదా, చాలా బాగున్నాయి, ఎందుకు పడేయడం అనేసి నేను దీంతోనే upma చేస్తున్నాను అనమాట. ముందుగా ఈ ఇడ్లీలన్నీ తీసుకొని బాగా నీట్గా స్మాష్ చేసుకోవాలి. నీట్గా స్మాష్ చేసుకున్న తర్వాత ఇలా మొత్తం అన్ని స్మాష్ చేసుకోవాలన్నమాట. తర్వాత దీన్ని పోపు పెట్టుకొని ఎలా తయారు చేసుకోవాలో చూసుకుందాము. మొత్తం అన్ని ఇలానే చేసేసుకోవాలి. అంతా చేసుకున్నాను. ఇప్పుడు పోపు పెట్టుకుందాము. ఇప్పుడు మనము ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే పడుతుంది. తర్వాత ఇందులోకి పోపు దినుసులు వేసుకోవాలన్నమాట. కొంచెం శనగపప్పు వేసుకుందాము. ఇవి చిట్టుపట్లాడే ముందే కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఆనియన్స్ వేసుకుందాము. చాలా సింపుల్ అయినండి, కాకపోతే నేను చేసే విధానం చూపిస్తున్నాను అంతే. ఇప్పుడు ఇందులోకి అలాగే ఎండుమిర్చి వేసుకున్నాము ఒక 3. ఆనియన్స్ కొంచెం మగ్గాలన్నమాట. అలాగే అల్లం ముక్కలు వేసుకున్నాము చిన్నవి. ఇవి మధ్యలో తగులుతూ ఉంటే చాలా ఘాటుగా కమ్మగా ఉంటుందన్నమాట. అందుకనేసి కొన్ని వేసుకున్నాను. కొద్దిగా పసుపు వేసుకుందాము. అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి, ఎందుకంటే కొద్దిగా వేసుకోవాలి. ఇడ్లీలోకి మనం వేసింటాం కాబట్టి కొద్దిగా సరిపడినంత వేసుకోవాలి. ఇప్పుడు మనము రవ్వని వేసుకొనేసేయాలన్నమాట ఇందులోకి. ఇలా రవ్వను వేసుకొనేసి జస్ట్ ఆ మొత్తం అంతా కలుపుకొని ఒక 2 మినిట్స్ మనం వెయిట్ చేసుకుంటే మన upma రెడీ అయిపోతుంది. వేడి వేడి upma. మీరు రవ్వతో upma చేస్తారు కదా, అంతకంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. చూడండి ఎంత పొడి పొడిగా ఎంత కమ్మగా వచ్చిందో. వేరే ఎక్కువ ఏమీ అవసరం ఉండదన్నమాట. చాలా సింపుల్గా అయిపోతుంది. కాకపోతే మనం చేసుకునే విధానంలో ఉంటుందన్నమాట టేస్ట్ కానీ సాల్ట్ కారం అన్నీను. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మనం రవ్వతో చేసే upma కంటే చాలా బాగా వచ్చిందనమాట. ఎందుకంటే నేను రవ్వ ఇడ్లీ తీసుకున్నాను కాబట్టి రవ్వ కూడా చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు కూడా చాలా ఇష్టంగా తింటారు. పిల్లలు కూడాను ఉప్మాతో రవ్వతో చేసే upma కంటే ఈ idli upma చాలా బాగుంటుంది. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. నిన్న కూడా ఉప్మాదే వీడియో పెట్టాను, ఈరోజు కూడా అదే పెడుతున్నాను. అలా అనుకోకండి, ఇది idli upma.